హాయ్ హలో అందరికీ. వెజిటేబుల్ రైస్ చేస్తున్నా అండి. పిల్లలకు ఎంతో ఇష్టమైన వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అనమాట. సేమ్ బిర్యానీ టేస్టే వస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. వీటికి కావాల్సిన పదార్థాలు: రెండు గ్లాసులు బియ్యం నేను ముందే నానబెట్టుకున్నా అండి. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. క్యారెట్, బీనీస్, ఆలు, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, బఠానీలు, ఆనియన్స్ తీసుకోవాలి. ఇవన్నీ రెడీ పెట్టుకున్నామంటే మనం చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద కష్టమేం కాదు. కుక్కర్లో చేసేద్దామండి, ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఇలాచీలు, లవంగాలు, బిర్యానీ ఆకు, కొన్ని పోపు గింజలు, మొగ్గ అవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. ఒకవేళ మనం చాలా ఘాటుగా స్పైసీగా కావాలంటే మొగ్గ, చెక్క అన్నీ వేసుకోవచ్చు. ఎవరిష్టం వాళ్ళది. అనాస పువ్వు అన్నీ వేసుకోవచ్చండి. అలా వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం మా పిల్లలు అవన్నీ కొంచెం ఇష్టపడరని వేయలేదు. మళ్ళీ నాన్ వెజ్ చేసేటప్పుడైతే ఆ రైస్లోకి వేస్తాను అనమాట. ఇది వెజిటేబుల్ రైస్ కాబట్టి వేయలేదనమాట. అన్నీ మొత్తం కూరగాయలు వేసేసి, పచ్చి బఠానీలు కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం కూడా వేసేసానండి. క్యారెట్, ఆలు, బీనీస్, పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, బీనీస్, పచ్చి బఠానీలు మొత్తం వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మీ మధ్య రకంగా ఫ్రై కావాలి, ఫుల్గా ఫ్రై కాకూడదు. ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తాం కాబట్టి హాఫ్ బాయిల్ అయితే చాలండి. మామూలుగా ఫ్రై వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్లో అయితే మనం మొత్తం వెజిటేబుల్స్ అన్నీ మగ్గాల, దీంట్లో అవసరం లేదు. ఇంకా రైస్ వేసేసుకొని వాటర్ కూడా రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ వేసాను అనమాట. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు వాటరు. సాల్ట్ టేస్ట్ తగ్గట్టు చూసుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ తెప్పించానండి. ఎవరి కుక్కర్ అంటే వాళ్ళ కెపాసిటీ కదా, కొంతమందికి ఒక విజిలే సరిపోతుంది, కొంతమందికి రెండు, కొంతమందికి మూడు అలా. నేనైతే రెండు విజిల్స్ తెప్పించా. చూడండి ఎంత మంచి వాసన వచ్చిందంటే అంత బాగుండింది. అసలు ఉత్తదే తినేయచ్చు, ఏం అవసరం లేదు ఈ రైస్లోకి, అంత బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఎప్పుడైనా ఏదైనా కర్రీ చేయలేకపోయినా తొందరగా ఇది చేసేస్తానమాట. ఇంకా వేరే కర్రీ కూడా చేయనవసరం లేదు కదా. స్కూల్కి కానీ మనం ఎక్కడైనా వెళ్ళాలంటే లంచ్కి బాక్స్ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మనం జర్నీస్ చేసినప్పుడు కూడా అంత ఈజీగా తినేయచ్చు, కర్రీస్ ఏం అవసరం లేకున్నా కూడా. చూడండి ఎంత బాగుంది, రైతాతో సర్వ్ చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.